అందరికీ హాయ్ అండి. ఇంకా పొద్దున్న చేసిన బెండకాయ పులుసు ఉంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఇంటికి వచ్చాక కూర అయితే వండలేదు. ఇంకా బెండకాయ పులుసు అదొకటే ఇంకెందుకులే అని చెప్పేసి ఆమ్లెట్లు అయితే వేసుకుందామని చెప్పారు. ఇంకా నేనైతే ఉల్లిపాయలు అయితే పైన తొక్క తీసిస్తే మా పెద్ద అబ్బాయి వచ్చేసి ఆ డబ్బాలో వేసి దాన్ని తాడు పట్టుకుని లాగితే ఇంకా ముక్కలు అయిపోతాయి కదండి, అలా చేస్తున్నాడు. అది మా అమ్మ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కోసమని చెప్పి కొనుక్కుంది. అది ఇంకా మేము ఎక్కువగా ఆమ్లెట్ల కోసమని యూజ్ చేస్తున్నాం. అయితే ఆమ్లెట్లు ముందు అన్నం పొయ్యి మీద పెట్టేసేసి అమ్మ దగ్గరికి వెళ్ళాను. నేను వచ్చేసరికి అది పొంగటం, అది కింద అడుగు మాడిపోవటం, అన్నం మాడిపోవటం కూడా అయిపోయింది. కాకపోతే అన్నం అయితే అయిపోయింది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత సరే ఆమ్లెట్లు అయితే వేసుకొని తింటున్నాం. నేనైతే ఆమ్లెట్ వైట్ రైస్ అయితే పెట్టుకొని ఇంకా తినేసాను. పొద్దునే వీళ్ళకి హాఫ్ డేస్ అండి స్కూలు, లంచ్ బాక్స్ ఏం అవసరం లేదు. ఇంకా నన్ను లేపేసరికి 7 అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఉప్మా చేద్దామని చెప్పేసి గోధుమ రవ్వను పెసరపప్పు తీసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసి తాలింపులు వేశాక ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు అంతా వేసేసి దానికి సరిపడా 1:3 క్వాంటిటీలో వాటర్ పోసుకొని అవి కొంచెం మరిగిన తర్వాత ఇవి కడిగి పెట్టేసుకున్న గోధుమ రవ్వ పెసరపప్పు కలిపి ఇందులో వేసేస్తే అదైతే మగ్గిపోద్ది. ఇంకా అలా చేసి పెట్టేశాను. ఇది కూడా ఇష్టంగా తింటారు అని చెప్పేసేసి ఇది ఇంకా కొంచెం ఉడకాలండి. ఇంకా పెసరపప్పు కూడా కొంచెం స్మాష్ అయితే కొంచెం పలుకు పలుకుగానే ఉంది, ఇంకొంచెం మెత్తగా ఉడికితే ఇంకా బాగుంటుంది. ఇంకా టైం అయితే లేదండి, ఇంకా జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంది అనగా ఇంకేం చేయాలో తెలియక ఇంకా నేనైతే ఇలా చేసి ఇచ్చేసాను. ఇంకా అందుకని చెప్పి తిన్నారు. ఇంకా చిన్నోడైతే తినడండి ఏది చేసినా పొద్దున పూట. ఇంకా అది ఏదైనా వాడు రెడీ అయ్యేటప్పుడు పెడితే కనుక తింటాడు, ఏదో 1 2 అర స్పూన్ తింటాడు. నేను ముందే చెప్పా, ఒక సైకిల్ మీద వెళ్ళాలంటే ఈ సైకిల్ అయితే నీకు కుదరదు, ఎలా వెళ్తారు అని చెప్పి. ఈరోజైతే ఒక సైకిల్ మీద వెళ్ళారు. ఇంకా అయితే ఇంకా వాళ్ళ అటు వెళ్ళగానే నేనైతే అమ్మ దగ్గరికి వచ్చాను. అమ్మ ఇంకా మా వారు అమ్మ వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చేసారు, బండి మీద వేశారు. నేను వెళ్ళి ఇంకా ఆవిడ దగ్గరికి వెళ్ళి మాట్లాడి వచ్చిన తర్వాత మళ్ళీ నేను రైసు చిక్కుడుకాయ కూర అయితే పొయ్యి మీద వేసాను. రాత్రి ఒలిచేసాను కదా చిక్కుడుకాయలు. అయితే ఇంకా మా వారు నాకు బాక్స్లోకి కొంచెం ఉప్మాను గోంగూర పచ్చడి అయితే పెట్టారు. మరి వాళ్ళు ఎలా తిన్నారు, నేనైతే పిల్లలకైతే ఉట్టిదే పెట్టేసేసాను. నాకైతే కొంచెం గోంగూర పచ్చడి అయితే పెట్టారు.